మన ప్రాంతంలోనే పెడుతున్నారు కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున మరి మూడవ రోజు జరిగే బహిరంగ సభకి ఇంచుమించుగా మన నంద్యాల టౌన్ అయితే నలభై రెండు డివిజన్లు ఉన్నాయి, మండలాల్లో గ్రామాలు ముప్పై రెండు ఉన్నాయి, రెండు మండలాల్లోని అందరూ కూడా మనకి పదివేలు టార్గెట్ ఇచ్చారు. పదివేలు టార్గెట్ అంటే అది అంతకంటే ఎక్కువ మరి జన సమీకరణ తీసుకుని మంత్రి గారికి మరి మంచి పేరు తెచ్చేలాగా అందరూ కూడా నాయకులు, కార్యకర్తలు బాధ్యత తీసుకుని మనకి సుమారుగా వెహికల్స్ రెండు వందల వెహికల్స్ నుంచి రావాలనేది ఒక టార్గెట్ ఇచ్చింది పార్టీ. బస్సులు అయితే స్కూల్ బస్సులు అవ్వచ్చు, ఆర్టీసీ బస్సులు అవ్వచ్చు, అలాగే మీరు సొంత వాహనాలు కూడా ఉంటాయి, దాంట్లో రావచ్చు. కాబట్టి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అన్నది ప్రతినిధులు సభ ఉంటుంది. అలాగే లీడర్స్ అందరూ ఎన్వైటీస్ ఎవరున్నారో వాళ్ళందరూ వస్తారు. ఇరవై తొమ్మిదిన నాలుగు గంటలకి బహిరంగ సభ మొదలవుద్ది. కాబట్టి ముందుగానే మీరందరూ కూడా ఇంచుమించుగా ఇక్కడ పది గంటలకి పదకొండు గంటలకు బయలుదేరి వస్తే ప్రాంగణంలోనే లంచ్ ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఏ విధమైన సౌకర్యాలకి ఇబ్బంది లేకుండా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రెస్టేజ్గా తీసుకుని వసతుల విషయంలో కానీ సౌకర్యాల విషయం విషయంలో కానీ కార్యకర్తలు ఎక్కడా ఇబ్బంది పడకూడదన్న మరి ఆ ప్రత్యేకమైన సూచనలు చేయడం జరిగింది. దానికి తగ్గట్లుగానే మహానాడు మరి పార్టీ పెట్టి నలభై మూడు సంవత్సరాలు అవుతుంది. ఇంచుమించుగా పెద్దలు ఫరూక్ గారు కూడా అంత అనుభవం ఉన్న వ్యక్తి. ఈ కడపలో జరిగే మహానాడు గతంలో ఎప్పుడూ జరగనంత విధంగా అంత మరి గొప్పగా వైభవంగా జరపడానికి పార్టీ అన్ని రకాలుగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంచుమించుగా ఐదు లక్షల పైచిలుకు జనాభాతో మరి బహిరంగ సభ పెట్టాలని కూడా పార్టీ నిర్ణయించింది. కాబట్టి అందరూ కూడా మరి ఎవ్వరూ కూడా మరి ఈ రెండు రోజులు కష్టపడి ప్రతి వ్యక్తి మరి బస్సులో ఎవరు వస్తున్నారో ఏంటి అన్నది కూడా పార్టీ క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మీరందరూ ఈ మీ వార్డులో ఒక బస్సా రెండు బస్సులా అనేది బస్సు నెంబర్తో పాటుగా ఆ బస్సులో ఉన్న ఒక నా ఎవరైనా పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ గా పిఓసిని ఒక మనిషిని పెట్టి ఆ నెంబర్ ఇస్తే మేము స్టేట్ పార్టీ నుంచి మరి ట్యాగ్ చేసి కంటిన్యూగా మరి మేము మానిటరింగ్ చేయడం జరుగుతుంది. పార్కింగ్ విషయంలో కావచ్చు, ఏదైనా వసతుల విషయంలో కావచ్చు, ఏ ఇబ్బంది వచ్చినా కూడా ప్రత్యేకమైన సెల్ ఏర్పాటు చేసి అందరికీ ఏ ఇబ్బంది లేకుండా కూడా పార్టీ మరి పటిష్టమైన యంత్రాంగాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ మరి ఈ రోజు నుంచి ఒక ప్లాన్ చేసుకుని మరి ఈ రోజే ఇప్పుడే మీ మీ వార్డులో కానీ మీ గ్రామాల్లో కానీ ఎంతమంది వస్తున్నారో, ఎన్ని బస్సులు కావాలి అన్నది ఇప్పుడే బస్సు నెంబర్లతో సహా మేము ఇస్తాం. కాబట్టి మీరు నాయకత్వం వహించే ఎవరైతే లీడర్స్ ఉన్నారో అందరూ కూడా ఫోన్ నెంబర్తో సహా మేము ఆల్రెడీ ఫార్మెట్ మరి పార్టీ ఇవ్వడం జరిగింది. ఆ ఫార్మెట్ లో పూర్తి చేసి మరి పార్టీ స్టేట్ పార్టీ ఆఫీస్ కూడా ఇవ్వవలసిన అవసరం ఉంది. కాబట్టి మరి దీనికి ఇరవై తొమ్మిదవ తారీఖున జరిగే జన సమీకరణకు మరి నన్ను ప్రత్యేక అబ్జర్వర్ గా వేయటం జరిగింది. కాబట్టి మంత్రి గారికి మరి మనం అనుకున్నంత అనుకున్న దానికంటే ఎక్కువ టార్గెట్ చేసి నంద్యాలంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే నంద్యాల అనే విధంగా మీరందరూ కూడా మరి తరలి రావాలని కోరుకుంటూ, మరి మీ అందరికీ తెలుసు, అన్న నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన మరి పార్టీ పెట్టడం జరిగింది. పార్టీ పెట్టిన రోజునే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న నినాదంతో ఈ పార్టీ పెట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే సామాన్యుడు రాజకీయాల్లోకి రావటం కానీ, ఫరూక్ గారు లాంటి నాయకులు అవ్వచ్చు, మాలాంటి సామాన్యులందరూ కూడా మరి తెలుగుదేశం పార్టీలో మరి రాజకీయాల్లో ఉండి ప్రజలకు సేవ చేసుకునే అవకాశం మరి అన్న నందమూరి తారక రామారావు గారు కల్పించడం జరిగింది. ఆయన ఆశయాలకు తగ్గట్టుగానే మేమందరం మనందరం కూడా పనిచేయాలని, ఈ మహానాడుని మరి కడపలో జరిగే మహానాడుని మీరందరూ కూడా అత్యధిక జన సను సందోహంతో తరలివచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటూ.